ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు నేనైతే బెల్లం గవ్వలు చేస్తున్నానండి. దాన్ని ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. దానికోసం నేనైతే అర కేజీ మైదా అయితే తీసుకున్నానండి. అర కేజీ మైదాలో అయితే నేను ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. అలాగే ఇది వంట సోడా అండి. వంట సోడా అయితే జస్ట్ ఒక అర స్పూన్ వంట సోడా అయితే వేస్తున్నానండి. అయితే వాటర్ పోసుకుని చపాతి పిండిలాగా అయితే కలుపుకోవాలండి. ఇలా అయితే పిండిని చపాతి పిండిలా అయితే కలుపుకోవాలండి. ఒక నిమిషం మళ్ళీ తీద్దాం. ఇలా కలుపుకున్న పిండిని ఒక అరగంట అయితే పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుంటే పిండి కొంచెం నానుతుందండి. పిండి అయితే అరగంట అయితే అయిందండి కలిపి పెట్టుకుని. ఇప్పుడైతే దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ఉండల కింద అయితే చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ సైజ్ అయితే సరిపోతాయండి మనం గవ్వ చేసుకోవడానికి. రాకుండా చేయి. నువ్వు చేస్తా, నువ్వు కూడా చేయి, చేతులు కడుక్కొని వచ్చి అంతా. మరి పెద్ద చేసేకు, చిన్న సైజే చేయి. అలాగే చిన్న సైజే చేయి, మరి పెద్ద వద్దు. ఇప్పుడైతే ఉండలు చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఉండలు చేసుకోవడం అయితే అయిపోయింది. దీన్ని గవ్వ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఒక దువ్వెన అయితే శుభ్రంగా కడుక్కొని, పెద్ద పళ్ళు ఉంటాయి కదండి, వీటి మీద ఇలా ఒత్తుకోవాలి.
ఇదిగండి, ఇలా గవ్వ షేప్లో ఒత్తుకోవాలి. ఇలా గవ్వ షేప్లో ఒత్తుకోవాలి, సేమ్ గవ్వలా వస్తుందండి. ఇలా గవ్వలా రెడీ చేసుకుని ఇలా గవ్వ షేప్లో అయితే ఒత్తుకోవాలండి. అన్నీ మొత్తం ఇలా ఉండలన్నీ కూడా ఇలా గవ్వ షేప్లో ఇలా గవ్వలు అయితే అన్నీ ఒత్తుకునండి. చూద్దాంలే మామూలుగా. ఇలా చేసుకున్న గవ్వలను అయితే ఇప్పుడు మనం వేయించుకుందామండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే పెట్టుకుందామండి. అయిందా? ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసుకుందాం. గవ్వలను అయితే ఫ్రై చేసుకుందామండి. చూపించు. వీటిని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. వీటిని అయితే ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. గవ్వలు ఏగేలోపు అయితే మనం పాకం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అయితే నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలో అయితే బెల్లం అయితే అర కేజీ తీసుకున్నానండి. నేను అర కేజీ బెల్లం తీసుకున్నాను. అయితే వేసుకుందామండి. అర కేజీ బెల్లానికి నేనైతే గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నానండి. గ్లాస్ వాటర్ వేసుకొని మనం పాకం అయితే ప్రిపేర్ చేసుకుందాం. గవ్వలు వేగేలోపు పాకం అయితే రెడీ అయ్యిద్దండి. ఇదైతే తీగ పాకం వచ్చే వరకు పాకం పెట్టుకోవాలండి. పాకం అయితే తీగ పాకం రావాలండి. గవ్వలు అయితే అయిపోయినాయండి. ఆల్మోస్ట్ గవ్వలు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే వీటిని అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు పాకం అయితే ఎక్కడి వరకు అయిందో చూద్దామండి. జస్ట్ ఇంకొక 5 మినిట్స్లో అయితే పాకం రెడీ అయిపోతుందండి. ఇంకొక 5 మినిట్స్ ఉంచాలండి పాకం.
పాకం అయితే రెడీ అయిందండి. తీగ పాకం ఇలా రావాలి. అయ్యిందండి, పాకం అయితే అయ్యింది. ఇలా తీగ పాకం కింద రావాలండి. పాకం అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని పాకం అయితే వడకెట్టుకుందామండి. ఎందుకంటే అడుగున ఏమన్నా మట్టి కానీ, బెల్లంలో అడుగు మట్టి కట్ట ఉంటుంది కదండి. పాకం అయితే నేను ఇప్పుడైతే వడకడుతున్నానండి. చూసారా, దగ్గరికి చూపించు, మట్టి చూసా ఎలా ఉందో పాకంలో. పాకం అయితే కంపల్సరీ వడకెట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో మట్టి ఇసుక అలాంటిది ఉంటుంది కదండి. వడకెట్టకుండా వేసేస్తే కనుక అదంతా గవ్వలకైతే పట్టేస్తుందండి. అందుకనే మనం కంపల్సరీ పాకం వేడిగా ఉన్నప్పుడే వడకెట్టుకోవాలండి. పాకం రెడీ అయింది కదండి. ఇప్పుడైతే గవ్వలను అయితే దీంట్లో వేసుకుందామండి. వీటిని అయితే ఇలా బాగా పాకం అంతా గవ్వలకి లోపలికి బయట బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. గవ్వలకంతా బాగా పట్టాలండి. పట్టిన తర్వాత అయితే మనం ఇలా తీసుకుని ప్లేట్లు అయితే వేసుకుందామండి. అలాగే మిగిలిన గవ్వలను కూడా వేసుకుని పాకం అంతా బాగా గవ్వలకు పట్టేలాగైతే కలపడం మాత్రం బాగా కలపాలండి. ఎందుకంటే గవ్వ లోపలికి కూడా వెళ్ళాలి పాకం అనేది. గవ్వలు అయితే రెడీ అయినాయండి. ఇవి చల్లారిన తర్వాత ఎలా ఉన్నాయో మళ్ళీ మీకు నేను చూపిస్తాను.
పూర్తిగా చల్లారిన తర్వాత గవ్వలైతే ఈ విధంగా ఉంటాయండి. చూసారు కదా. ఇదండి ఈరోజు వీడియో అయితే. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you all.